నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
పెరిగిన మొక్కజొన్న ఉత్పత్తి, కనుమరుగైన స్టాకిస్టులు. దేశంలో ఇప్పటికీ గత రబీ, యాసంగి సరుకు రాబడులు మనుగడ సాగిస్తూనే ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్ మొక్కజొన్న కోతల ప్రక్రియ రాకెట్ వేగంతో దూసుకుపోతున్నది. మార్కెట్లకు నిమ్ము సరుకు రాబడి అవుతున్నందున పశుగ్రాసం మరియు పౌల్ట్రీ పరిశ్రమ కొనుగోళ్లు నామమాత్రంగా ఉన్నందున ధరలు పురోగమించటం లేదు. అమెరికా నుండి భారత్ ద్వైపాక్షిక వాణిజ్యం వలన దేశంలోని మొక్కజొన్న దిగుమతులు పోటెత్తే అంచనాతో స్టాకిస్టులు సరుకు కొనుగోలుకు ఆసక్తి కనబర్చటం లేదు. స్టార్చ్ కర్మాగారాల కొనుగోళ్లు పరిమితంగా ఉన్నాయి. ఎందుకనగా వస్త్ర మిల్లులు అత్యధికంగా సగ్గుబియ్యం పిండినే వినియోగిస్తుంటారు. ఆంధ్రప్రదేశ్లోని తూర్పు మరియు దక్షిణ జిల్లాలలో కలిసి ప్రతిరోజూ ఇరవై వేల బస్తాల మొక్కజొన్న రాబడిపై నిమ్ము సరుకు పంతొమ్మిది వందల నుండి పంతొమ్మిది వందల యాభై, ఒడిస్సాలోని ఖుర్ద్ రోడ్ డెలివరీ రెండు వేల నూట యాభై నుండి రెండు వేల రెండు వందలు, బెంగళూరు కోసం రెండు వేల నూట అరవై నుండి రెండు వేల రెండు వందలు లోడింగ్ కండిషన్, చిత్తూరు కోసం నాణ్యమైన సరుకు మూడు నెలల అరువు కండిషన్పై రెండు వేల నాలుగు వందల తొంభై ప్రతి క్వింటాల్ ధరతో వ్యాపారమైంది. తెలంగాణలోని కేసముద్రం, వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, మహబూబ్నగర్ ప్రాంతాలలో కలిసి ప్రతిరోజూ ఇరవై వేల బస్తాల కొత్త మొక్కజొన్న రాబడిపై పదహారు వందల నుండి రెండు వేల ఒక వందలు మరియు కర్ణాటకలోని చిత్రదుర్గ్, బళ్ళారి, చెల్లకేరి ప్రాంతాలలో ప్రతిరోజూ ఇరవై ఐదు వేల బస్తాల కొత్త మొక్కజొన్న రాబడిపై స్థానికంగా పంతొమ్మిది వందల నలభై నుండి రెండు వేలు, బీహార్లోని గులాబ్బాగ్లో యాభై వేల క్వింటాల సరుకు రాబడిపై స్థానికంగా పంతొమ్మిది వందల యాభై నుండి రెండు వేలు, హర్యానా, పంజాబ్ డెలివరీ రెండు వేల రెండు వందలు మరియు అస్సాంలోని కరపటియా మరియు ఇతర ప్రాంతాలలో కలిసి వంద వాహనాల సరుకు రాబడిపై పంతొమ్మిది వందల యాభై నుండి రెండు వేలు ధరతో వ్యాపారమై ఇథనాల్ కంపెనీలకు రవాణా చేయబడుతున్నది. అమెరికా నుండి భారత్ ద్వైపాక్షిక వాణిజ్యం వల్ల దేశంలోని మొక్కజొన్న దిగుమతులు పోటెట్టే అంచనాతో వ్యాపారుల కొనుగోళ్లు మందగించాయి. గతవారం ధరలు ఒత్తిడికి గురయ్యాయి. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, నంద్యాల, ఆత్మకూరు ప్రాంతాలలో ప్రతిరోజూ పదిహేను వాహనాల మొక్కజొన్న రాబడిపై పదిహేడు వందల నుండి పద్దెనిమిది వందలు, సాలోరు, చీపురుపల్లి, విజయనగరం ప్రాంతాలలో ముప్పై వాహనాల రాబడిపై స్థానికంగా పంతొమ్మిది వందల నుండి పంతొమ్మిది వందల యాభై, ఒడిస్సాలోని ఖుర్ద్ రోడ్డు కోసం రెండు వేల రెండు వందలు, ఖరగ్పూర్ కోసం రెండు వేల మూడు వందలు, తెనాలిలో ఏడు వాహనాల సరుకు అమ్మకంపై నమక్కల్ కోసం రెండు వేల ఒక వందలు ప్రతి క్వింటాల్ ధరతో లోడింగ్ వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని హిందూపూర్, రాయదుర్గ్, పుట్టపర్తి, కళ్యాణ్దుర్గ్ ప్రాంతాల్లో ప్రతిరోజు యాభై వాహనాలు స్థానికంగా రెండు వేల ఒక వందలు, నమక్కల్ కోసం రెండు వేల ఒక వందల యాభై నుండి రెండు వేల రెండు వందలు, చిత్తూరు కోసం నాణ్యమైన సరుకు మూడు నెలల అరువు పద్ధతిపై రెండు వేల నాలుగు వందల తొంభై, బెంగళూరు కోసం రెండు వేల నూట అరవై నుండి రెండు వేల రెండు వందలు ప్రతి క్వింటాల్ వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.